ఒక టీచర్ పదిహేను సంవత్సరాల నుంచి ఆమె నిద్ర పట్టట్లే. ఎందుకు? ట్యాబ్లెట్ వేసుకుంటుంది, అయినా నిద్ర పట్టట్లే, టెన్షన్. ఎందుకంటే ఆ తల్లి ఉపాధ్యాయురాలు, ఆమె ఒక బిడ్డకి జన్మనిచ్చింది. జన్మనిచ్చేటప్పుడు ఏమవుతుంది, ఆ బాబు పాప ఎవరైతే ఉన్నారో అతన్ని చూడంగానే ఒక రకమైన నెగిటివ్ వైబ్రేషన్, అతన్ని చూడంగానే ఒక రకమైన చికాకు. మనకు కొన్ని కొన్నిసార్లు అనుభవం ఉండవచ్చు, మనకి ఎవరితో పడదో వాళ్ళ ముఖం చూడంగానే మనకు ఒక రకమైన ఆవేశం వస్తుంది. ఇప్పటివరకు బాగానే ఉంటాం, పది మందితో బాగానే ఉంటాం, కానీ ఎంటర్ అయిందనుకో మనం స్థితి పాడైపోతుంది, మన సంతోషం వెళ్ళిపోతుంది, లేకపోతే ముఖమైన అటు తిప్పుకొని వెళ్ళిపోతాం. దగ్గర రావాలని అనిపించదు. ఎందుకు? కార్మిక్ అకౌంట్ మనసులో ఉండిపోయింది, అందుకని కంఫర్టబుల్ ఫీల్ కాము. అందుకని ఏమవుతుంది, ఆ పాప ముఖం చూడంగానే అదే స్థితి అన్నమాట. ఒకవైపు రియలైజేషన్ తల్లి, కానీ నాకు శత్రు భావన, శత్రు ఆలోచన ఎందుకు వస్తుంది అనేటువంటి మనసులో ఒక రకమైన చింత. ఆ చింతల వల్ల నిద్ర రావట్లేదు నైట్. ఎందుకంటే తల్లి మాతృత్వం అవడంలో మనసు తింటుంది, పాప సంకల్పాలు వస్తున్నాయి, కానీ అర్థం అవ్వట్లేదు ఏం చేయాలి. మెడిసిన్ వేసుకున్నా కూడా మెడిసిన్ పనిచేయట్లే. అట్లా పన్నెండు పదిహేను సంవత్సరాలు అయింది. స్కూల్కి వెళ్తే బాగానే ఉంటుంది, కంఫర్టబుల్, ఉదయం నుంచి సాయంత్రం వరకు. అక్కడేం లేదు వైబ్రేషన్. ఇంటికి రాగానే స్టార్ట్ అవుతుంది ఇంట్లో. అప్పుడు హిప్నో హిప్నోటైజ్ చేశారు. జరిగింది ఏమనగా, ఈ మాత ఈ జన్మలో ఎవరైతే ఉన్నారో పోయిన జన్మలో ఇద్దరు శత్రు, పరమశత్రులు. మాత రూపంలో జన్మ తీసుకుని ఆ మాత రూపంలో ఉన్న ఆత్మ పోయిన జన్మలో అన్నయ్య, సోదరుడు, పురుషుడు, ఇద్దరు పురుషులు కలిసి కొట్లాడుకున్నారు బాగా. కొట్లాడుకొని ఆ శత్రువు ఎవరైతే ఉన్నారో ఈ ఆత్మకి పీక పట్టుకున్నాడు. కొట్టేటప్పుడు పీక పట్టుకోగా పీటుకోగా ఇతను కూడా ప్రయత్నం చేశాడు కదా, నేను కూడా పీక పట్టుకుంటాను, పట్టుకోలేకపోయింది. ఆ సమయంలోనే క్రోధ ఆవేశంలో పీక పట్టుకోగా పెట్టుకో అప్పుడు విలవిలలాడి చచ్చిపోయింది. శరీరం ప్రాణం త్యాగం చేసింది ఆత్మ. కానీ ఏ స్థితితో ఏ స్థితితో దేహం త్యాగం చేసింది? నేను కొట్లాడుకోలేకపోయాను, నేను విజయం పొందలేకపోయాను ఈ జన్మ. పోయిన జన్మ శత్రు ఎవరైతే ఉన్నారో బిడ్డగా జన్మ తీసుకుండు. ఎక్కడ తప్పించుకుంటాం? కర్మల వడ్డీ. పోయిన జన్మ శత్రు, వర్తమానం ప్రజెంట్ ఎవరు? బిడ్డ. ఇప్పుడు చెప్పండి. అందుకనే అతన్ని చూడంగానే ఆ సంకల్పం వస్తుంది. మనకు కూడా ఏదైనా ఎవరినైనా చూడంగానే మనకి పారిపోవాలని, లేకపోతే అక్కడి నుంచి తప్పించుకోవాలని, ముఖం తిప్పాలని, అసలు మాట అంటే మనసులో మనకు పడలేదు, మాట మాట్లాడలేకపోతాం. ఎందుకు?
కార్మిక అకౌంట్ ఉంది, అప్పులు ఉన్నాయి, వడ్డీ. ఈ వడ్డీ అప్పులు ఎవరు తీరవాలి? ఎవరైనా అప్పులు తీసుకెళ్లారనుకోండి, వదిలేస్తామా? ఫోన్ల పైన ఫోన్ లేకపోతే ఇంటికైనా వెళ్తాం. ఇది కూడా అంతే. ఈ జన్మ మరణాలు ఏంటిది? ఇంటికి వచ్చేస్తారు అప్పులు ఇవ్వమని, అప్పులు తీరేంతలో వెళ్ళిపోతారు, అప్పు పూర్తయిపోయింది, వడ్డీ. అప్పుడు ఈ ఆధార్ కార్డులు, పెన్ కార్డులు, ఏ కార్డులు పనిచేయవు, జీరో టాలరెన్స్. అప్పుడు ఏం చేయాలి? కంఫర్టబుల్గా కావాలి. దానికి బాబా అంటారు అపకారి పైన ఉపకారి అనగా, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ బ్రహ్మ బాబా ఒక ఆర్య సమాజి సన్యాసి ఉండేవారు, ఎప్పుడు గ్లాని చేస్తుండేవారు బాబాకి, బ్రహ్మ బాబాకి. ఇప్పుడు బాబా అన్నాడు అనమాట, బచ్చే స్పెషల్ టోరీ తయారు చేసేవాడు అతని కోసం. బచ్చే నాకు స్పెషల్ ఫ్రెండ్ ఉన్నారు, పరమమిత్రుడు, ఆయనకి టోలీ చిరా. బాబాకి పరమమిత్రుడు ఎవరబ్బా? చూస్తే అక్కడ గ్లాని చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు ఎలా క్లియర్ కావాలంటే, ఒకటి సహన శక్తి ద్వారా, రెండోది యోగ బలం ద్వారా అంటే మనస శక్తిశాలి ద్వారా శుభ వైబ్రేషన్, మూడోది ఇది. తర్వాత అతను చెప్పారన్నమాట మేడంకి, క్షమాయాచన చేసి హృదయపూర్వకంగా మనస్సు పూర్తిగా క్షమించేయి. అంటే సంకల్పాలు ఏం కావాలి? నిస్వార్థత. అలా పదిహేను రోజులు ఇరవై రోజులు చేసింది, ఇరవై ఇరవై ఐదు రోజుల్లో క్లియర్ అయిపోయింది. పదిహేను సంవత్సరాల మానసిక రోగం ఎన్ని రోజుల్లో పూర్తయింది? ఇరవై రోజుల్లో పూర్తయిపోయింది. కారణం క్షమాయాచన. మన అందుకనే ఉదయం నుంచి సాయంత్రం వరకు సదా మనసులో తేలికదనం, ఆనందంగా ఉండాలంటే అందరినీ శుభ భావన, శుభకామన ఇవ్వండి, అందరికీ దీవెనలు ఇవ్వండి. ఈ దీవెనలే నైంటీ పర్సెంట్ పురుషార్థాన్ని పెంచుతుంది. దానిని బాబా ఏమంటాడు? ఏమంటాడు? High speed. ఇప్పుడు పురుషార్థము కాదు, ఇప్పుడు ఏ పురుషార్థం చేయాలి చెప్పండి? తీవ్ర పురుషార్థం కూడా వద్దు, అయిపోయింది టైం. విహరించే పురుషార్థం, టైం లేదు కదా ఇప్పుడు, షార్ట్ కట్. కాబట్టి బాబా అనగానే విహరించాలంటే మనసులో ఉత్సాహం రావాలంటే ఏం చేయాలి? దీవెనలు ఇవ్వాలి. దీవెనలు ఇస్తే కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది? ఏది అయితే ఇస్తావో అదే వస్తుంది, ఎవరికైతే ఇస్తావో వాళ్ళు ఇస్తారు. ఇది కాబట్టి యాక్షన్ టు రియాక్షన్ అనగా దీవెనలు ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి? మనం ఇరవై ఒక్క రోజులు ఏదో పెట్టుకుంటాం కదా, సోమానం చేసుకుని ఇది చేయండి అన్న అంటాం కదా, అది చేస్తాం కానీ సక్సెస్ కాదు. ఎందుకో పైనుంచి దీవెనలు ఇస్తున్నాం, లోపల నుంచి ఏమేమో ఆలోచిస్తున్నాం మళ్ళీ. అందుకని కండిషన్ ఏంటంటే ఎవరి గురించి అయితే మీరు దీవెనలు ఇస్తారో, శుభభావన ఇస్తారో మనసులో ఏమి ఉండకూడదు. ఫస్ట్ కండిషన్ క్లియర్ చేసి మర్చిపోండి. రెండోది హృదయపూర్వకంగా ఇవ్వండి, లైన్ క్లియర్ అవుతుంది.